శారద తన నలుగురు ఆడపిల్లల్ని తీసుకొని తనకు జరిగే అన్యాయాన్ని తన పుట్టింట్లో చెప్పుకుంటే కనీసం వాళ్ళైనా వచ్చి తన భర్తకు జరిగే రెండో పెళ్లిని ఆపుతారేమో అనుకుని వెళ్ళి తన ఇంట్లో తన అమ్మకి నాన్నకి చెబుతుంది. ఇక శారద వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా అయ్యో నా కూతురికి ఇంత అన్యాయం జరుగుతుందా, పదండి వెళ్ళి అడుగుదాము అని శారద వాళ్ళమ్మ శారద వాళ్ళ నాన్నతో చెప్పగా, ఇక శారద వాళ్ళ నాన్న తన చుట్టాలని అలాగే ఊర్లో ఉన్న ఒక పది మంది పెద్ద మనుషులను తీసుకుని శారద వాళ్ళ ఇంటికైతే వెళతారు. ఇక వెళ్ళి శారద వాళ్ళ అత్త మామని, శారద భర్తని అందరినీ కూడా ఒక దగ్గరికి పిలిపించి ఎందుకు నా కూతురికి ఇంత అన్యాయం చేస్తున్నారు మీరు అని అయితే పెద్ద మనుషుల సమక్షంలో అడుగుతారు. ఇక శారద వాళ్ళమ్మ శారద వాళ్ళ అత్తతోటి, మీరు నా కూతురికి ఇంత అన్యాయం చేయాలని మీకు మనసు ఎలా వచ్చింది, మీ కూతురే ఇదే ప్లేస్లో ఉంటే మీరు ఇలానే చేస్తారా అని శారద వాళ్ళమ్మ శారద వాళ్ళ అత్తని అడగాక, ఇక వెంటనే శారద వాళ్ళ అత్త, ఏమమ్మా ఇప్పుడు గుర్తుకొచ్చిందా నీ కూతురు, ఇన్ని రోజులు ఎక్కడికి పోయింది నీ కూతురు, ఎన్ని కష్టాలు పడుతున్నామో తెలుసా మీకు, కరువు వచ్చి పంటలు పండక పిల్లలు ఆకలితో అల్లాడిపోతున్నారు, నా భర్తకి ఆరోగ్యం బాగలేక మంచాన పడ్డాడు, కనీసం చూడడానికైనా వచ్చారా మీరు నా భర్తని, కనీసం పిల్లలు ఆకలితో అల్లాడిపోతుంటారు, కనీసం పిల్లల కోసమైనా వచ్చావా నువ్వు అని అయితే శారద వాళ్ళమ్మని అడుగుతుంది. ఇక వెంటనే శారద వాళ్ళమ్మ, మీకు తెలుసు కదమ్మా మేము ఎంత పేదరికంలో ఉన్నామో, మా పేదరికాన్ని తెలిసే కదా మా కూతుర్ని మీరు చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు మీరు మేము మీకు ఏమీ పెట్టలేదు అని అడగటం ఎంతవరకు కరెక్ట్ చెప్పమ్మా అని అయితే శారదా వాళ్ళమ్మ శారదా వాళ్ళ అత్తని అడుగుతుంది. ఇవన్నీ మాటలు ఇప్పుడు నువ్వు నాకు చెప్పకమ్మా, నీ కూతుర్ని నువ్వు నీ ఇంటికి తీసుకెళ్ళు, మా కొడుకైతే రెండో పెళ్లి ఖచ్చితంగా చేసే తీరుతాను అని అయితే శారదా వాళ్ళ అత్తయ్య శారదా వాళ్ళమ్మకి మొహాన్నే చెబుతుంది. ఈ మాటలకి శారదా వాళ్ళమ్మ, చూసారా ఎంత అన్యాయంగా మాట్లాడుతుందో, ఒక ఆడపిల్లను కూడా చూడకుండా ఇప్పుడు నా కూతురికి ఎవరు న్యాయం చేస్తారు అని పెద్ద మనుషుల సమక్షంలో శారద వాళ్ళమ్మ అయితే అందరినీ అడుగుతుంది. ఇంకా అక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా శారద వాళ్ళ అత్తయ్యని, మీరు ఆగండమ్మా, మీ కొడుకును వచ్చి మాట్లాడమనండి, తనే కదా ఈ అమ్మాయికి బాధ్యత, ఇప్పుడు మీరేమి ఎన్నైనా మాట్లాడతారు, ఒకసారి వచ్చి నీ కొడుకుని మాట్లాడమనండి అని చెప్పగానే వెంటనే కొండయ్య వచ్చి వాళ్ళ అమ్మకి అక్కడ ఉన్న అందరికీ కూడా, నా భార్య నా నలుగురు పిల్లల బాధ్యత నాది, మీరెవ్వరు ఎన్ని చెప్పినా కూడా నేను నా భార్యని నా పిల్లల్ని వదలను, అమ్మా విను, ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా నేను నా భార్య శారదాకి నా నలుగురు ఆడపిల్లలకి అన్యాయం చేయను, నువ్వు చెప్పావనో ఇంకెవరు చెప్పారనో వాళ్ళనైతే నేను వదిలిపెట్టుకోనమ్మా, వాళ్ళెప్పటికీ నాతోనే ఉంటారు అని అని కొండయ్య అక్కడున్న పెద్ద మనుషులందరి సమక్షాన శారద గురించి తన పిల్లల గురించి చెబుతాడు. ఈ మాటలు విన్న శారద తల్లిదండ్రులు, సరే ఇక చేసేది ఏముంది, నా కూతురు రాతలో రెండో పెళ్లి రాసి ఉందేమో తన భర్తకి అని శారదకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత కొండయ్య శారద దగ్గరికి పిల్లల దగ్గరికి వెళ్ళి, శారద నువ్వు మన పిల్లలు ఎప్పటికీ నాతోనే ఉంటారు, నేను నిన్ను పిల్లల్ని ఎప్పటికీ దూరం చేసుకోను అని శారదకి ధైర్యం చెప్తాడు. తరువాత శారద ఎవరు ఎంత ధైర్యం చెప్పినా కూడా తన భర్తని వేరే వాళ్ళు పంచుకోవటాన్ని తట్టుకోలేక ఒక్కటి అలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక ఎంత బాధపడినా కూడా జరిగే వాటిని నేను ఆపలేను, కనీసం నా పిల్లల కోసమైనా నేను ధైర్యంగా నిలబడి నా పిల్లల్ని నేను కష్టపడి పెంచి పోషించుకోవాలి, ఎవరు ఏమి చేసినా కూడా నా పిల్లల జీవితం ఆగిపోకూడదు అని శారద తనకు తాను ధైర్యం చెప్పుకుంటూ తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది.